వీల్ చైర్ల పంపిణీ జరుగుతోంది ముందుగా మనోజ్ కుమార్ ముందుగా మనోజ్ కుమార్ బి కోమల బి కోమల Páske. Páske. Narasimhulu. నరసింహులు వి శంకరప్ప వీరికి ట్రైసైకిల్స్ అలాగే వీల్ చైర్ల పంపిణీ జరుగుతోంది తరువాత ఎలక్ట్రానిక్ సైకిల్స్ పంపిణీ ఎలక్ట్రానిక్ సైకిల్స్ లబ్ధిదారులకు ఈ సైకిల్స్ పంపిణీ జరుగుతోంది స్వయాన గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా గౌర ముఖ్యమంత్రి వర్యులు ప్రజల నుండి వినతుల్ని స్వీకరిస్తూ ఉన్నారు వారి యొక్క సాధక బాధకాలను ఎంతో సావధానంగా వింటూ వారి సమస్యల పరిష్కారానికై హామీలు ఇస్తున్నారు ఎలక్ట్రానిక్ సైకిల్స్ పంపిణీ అలాగే దాదాపు రెండు గంటల సేపు వారి యొక్క సాంస్కృతిక నృత్యాలతో మనల్ని అందరినీ అర అలరించినటువంటి చిన్నారులతో ఫోటో దిగుతున్నారు మన గౌరవ ముఖ్యమంత్రి గారు పిల్లలంటే వారికి ఉన్నటువంటి అచంచలమైన ప్రేమాభిమానాల్ని చాటుకుంటున్నారు వారికి ఫోటో సెషన్ ఇస్తూ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ ప్రజల దగ్గర నుండి వస్తున్నటువంటి వినతుల వెల్లువ మన గౌరవ ముఖ్యమంత్రి గారిని ముంచెత్తుతోంది వారి యొక్క సమస్యల పరిష్కారానికై కృషి సల్పుతానని గౌరవ ముఖ్యమంత్రి గారు మాట ఇస్తూ ముందుకు కదులుతున్నారు మనం ఇంతకు ముందు చెప్పుకున్నట్లుగా అనేక కంపెనీలు ఏర్పాటు చేసినటువంటి స్టాల్స్ని సందర్శించి అలాగే కుప్పంలో తయారీ యూనిట్లను నెలకొల్పబోతున్నటువంటి కంపెనీలతో ఎంఓయూలు కుదుర్చుకుని కుప్పం యొక్క అభివృద్ధికి బాటలు వేయడానికి ముందుకు కదులుతూ ఉన్నారు మన గౌరవ ముఖ్యమంత్రి గారు

ప్పం నియోజకవర్గంలో ఏర్పాటు చేయబోతున్నటువంటి అనేక అనేక కంపెనీల యొక్క స్టాల్స్ ని సందర్శించి అనంతరం తయారీ యూనిట్లను నెలకొల్పబోతున్నటువంటి కంపెనీలతో ఎంఓయోలు కుదుర్చుకోబోతున్నారు మన గౌరవ ముఖ్యమంత్రి గారు Mm. So this is a two acre uh, park, Kupan. Mm. Uh, we had a very interesting stakeholder consultation with citizens just about a week ago. Very interesting insights we got. Okay, totally so, two acres of land. Two acres of land. It's permanent mm. land. Uh, are close to 200 trees are already there. So mm. we are actually preserving all the trees and creating an amphitheater for cultural, so for cultural events. Uh, amphitheater in the center. So that's the heart. Uh, uh, children play area outdoor gym within children play area we want to do it by age groups so uh, 0 to 5 year 1 to 5 years has a separate area uh, for adults you know, we will have an outdoor gym and through stakeholder consultation there was a lot of uh, interest in having spaces for yoga uh, cultural events so we want to create a facility you know which actually caters to that public toilets drinking water facilities and about half an acre of walking jogging track mm. uh, wrapping all around the park uh, we want to open up see right now this is all uh, high walls you cannot see what's inside in a public place we want to break it and make it transparent so that people can see from outside and it's a public park we want to create a grand plaza uh, right at the entrance and the heart of the uh, the park is you know a public uh, space for activities it could be डांस इट कुछ सर इट्स अबउट क्लोज टू टेन करोर इज बजेटेड सो विच इंक्लूड्स ओ एन एम फॉर आलमोस्ट फाइव इयर्स सो एट करोर कैपेस एंड अराउंड टू कर फार ओ एन एम बिकॉज ओ एन एम इज वेरी वेरी क्रिटिकल फॉर टेन इयर्स फाइव इयर्स इनक्लूडिंग రండి మీరు కూడా రండి రాజకీయ నాయకులు కూడా రండి ఎంపీ ఎమ్మెల్యే తర్వాత పట్టుకోండి పట్టుకో

ಫಾರ್ ದ ಎಂಟೈರ್ ಡಿಜೈನ್ ಇನ್ ಡಿಪಿಆರ್ ಅಂಡ್ ಆನ್ ಬೋಡಿಂಗ್ ವಾರ್ ದ ಕಾಂಟ್ರಾಕ್ಟರ್ ಅರೌಂಡ್ ನೈನ್ ನೈನ್ ಮಂತ್ಸ್ ಫಾರ್ ಇಂಪ್ಲಿಮೆಂಟೇಷನ್ ಟಾರ್ಗೇಟ್ ಇಕ್ ಸಿಕ್ಸ್ ಮಂತ್ ಬಿಯರ್ ಕೀಪಿಂಗ್ ನೈನ್ ಮಂತ್ರಿ ಓಕೆ ಮಂತ್ ಓಕೆ ಸುರೇಂದ್ರ ಓಕೆ మనకే వచ్చింది సార్ వర్క్ చేశాను నైన్ మంత్స్ లో ఇచ్చేస్తాం సార్ ఇవాళ మొత్తం అందరిని డిపార్ట్మెంట్ ని కూడా అందరిని కలిసాం సార్ టెన్త్ నుంచి వర్క్ స్టార్ట్ చేస్తాం విదిన్ నైన్ మంత్స్ ఫినిషి సార్ మన డాక్టర్ ఆదిత్య సార్ మొన్న పెళ్ళి ఈ అబ్బాయిదే రాష్ట్ర అబ్బాయి సార్ అవినాష్ సార్ మా అబ్బాయి డైరెక్టర్ సార్ సెకండ్ జనరేషన్ onders గె్తరా, యీారీిగా మనచ్రం ఎత్యు ధఙ్ ça ఙధాలా హి఻వాన్యటి వఽార్ా నిఢనక్ ఆడవా. తజ్డిల ంచ్రి కెిటి కెసచ్ కుంచీగ్‍ఴయక్య ఇటేటె टेनिस, टेनिसविंग वॉलीबॉल बास्केटबॉल स्क्वाश फुटबॉल एंड क्रिकेट क्रिकेट इज़ दिख स्विमिंग पूल ಅಂಡ್ ದೆನ್ ಇಂಡೋರ್ ಆಕ್ಟಿಟೀಸ್ ಸರ್ ಜಿಮ್ ಅಂಡ್ ಕ್ರಿಕೆಟ್ ಬಾಕ್ಸ್ ಕ್ರಿಕೆಟ್ ಟ್ರೈನಿಂಗ್ ಸೆಂಟರ್ ಹಂಡ್ರೆಡ್ ಬೆಡ್ ಹಾಸ್ಟೆಲ್ ಸರ್ ಇಟ್ ಕ್ಯಾನ್ ಬಿ ಎಕ್ಸ್ಪ್ಯಾಂಡೆಡ್ ದ್ ಪ್ರೊವಿಜನ್ ಅದೇ ಸರ್ ಎಲ್ಲ थ्री एक डेवलपड एज एम फैसिलिटी दिसकॉल पी जी फैसिलिटी एंड दी एडमिन ब्लॉक स्टोरेज एंड सैक्यूरिटी

ఒక కమర్షియలైజేషన్ కూడా చేసి కొద్దిగా ఆ స్టాండర్డ్స్ మెయింటైన్ చేసి కమిటీ ఈవెంట్స్ చేసి మీరు అడ్వైజర్గా ఉండండి కానీ మీరు ఆపరేషన్ అంటే ఫినిష్ అయిపోతుంది సీన్ ఇన్ మై లైఫ్ ఆల్ ప్రాజెక్ట్స్ కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్ ఈజ్ ఇంపార్టెంట్ మెయింటెన్స్ అండ్ ఆపరేషన్ ఈజ్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అదర్వైజ్ ఇట్ విల్ బీ విత్ ఇన్ నాలుగు నెలల్లో మీరు మీకు చేతులకు అప్ప చెప్తే ఇది మళ్ళీ బంధువుల దొడ్డవుతుంది అవుతారు అండ్ సీన్ ఇన్ మై లైఫ్ ఇది కూడా కాకుండా ఆపరేషనల్ మేనేజ్మెంట్ కూడా దీన్ని బెస్ట్ కింద తయారు చేసి ఈవెంట్స్ తేవడం కండక్ట్ చేయడం మెయింటైన్ చేయడం అందరికీ ఫ్రీగా ఉండాలా కొంత కమర్షియలైజేషన్ కూడా చేసి అవసరం గ్రాంట్ ఇచ్చి వాళ్ళు మెయింటైన్ చేయాలి వైబ్రిటీ గ్యాప్ ఫండింగ్ లేకుంటే మాత్రం ఇది చాలా మెయింటెనెన్స్ కావు లాస్ట్ టైం చేరేంద్రు సార్ లాస్ట్ టైం ట్వంటీ ఫైవ్ ఆండ్రెడ్ వాడి స్టార్ట్ అయ్యి సార్ ఇప్పుడు మొత్తం ఇరవై వచ్చేస్తున్నాం సార్ హాయ్ హాయ్ డల్గా ఉన్నావు నమస్తే హాయ్ ఏంట్రా నమస్తే నేను తీసుకెళ్తాను నేను చేసి గుడ్ అర్జుడు అర్జుడు నమస్తే అమ్మా బాగున్నావా నీ పేరేంటి ఏ నమస్తే బాగా మాట్లాడుతున్నా వెరీ నైస్ అర్జుడు థ్యాంక్ యూ థ్యాంక్ యూ బాగా ఫాలో అవుతున్నారు గుడ్ మొత్తము ఓన్లీ ట్వంటీ ఫైవ్ సెంటర్స్ తీసుకున్నాం కదా సార్ దాన్ని సార్ సో స్క్రీనింగ్స్ తర్వాత సో మనకి వి దట్ విత్ డిలే ఇన్ ఆల్ తీసేద్దరియా ఇది ఇప్పుడు ఈమె ట్వంటీ నైన్ పాయింట్ సెవెన్ మంత్స్ సార్ కమ్యూనికేషను ప్రాబ్లమ్ సాల్వింగ్ తర్వాత సోషల్ అండ్ ఎమోషనల్ బాండింగ్ అండ్ మోటార్ స్కిల్స్ ఇందులో ఈమె థర్టీ సెవెన్ ట్వంటీ నైన్ పాయింట్ సెవెన్ మంత్స్ ఉంటే ఇది ఇది కూడా ఓకే ట్వంటీ నైన్ సెవెన్ ట్వంటీ ఎయిట్ లాంటి ఇది తక్కువ ఉంది ట్వంటీ సిక్స్ సిక్స్టీ ఎక్కువ ఉంది సో షీఈ కమ్స్ ఇన్ దిస్ సిక్స్ హండ్రెడ్ అండ్ బిస్టీ ఫోర్ స్కిల్ లెస్